ఒక దట్టమైన అడవిలో పచ్చని చెట్లు, రంగురంగుల పువ్వులు, చిలిపి పక్షుల మధ్య ఒక కుందేలు మరియు తాంబేలు నివసించేవి. కుందేలు చాలా వేగంగా పరిగెత్తగలదు. తన వేగం మీద తనకి చాలా గౌరవం. అడవిలో అన్ని జంతువుల కంటే తనే ఎక్కువగా పరిగెత్తగలను అనే గొప్పదనాన్ని చూపించుకునేది. కుందేలుకు అదే అలవాటు. కానీ తాంబేలు మాత్రం నెమ్మదిగా ఓర్పుతో నడుస్తూ తన పనిని తాను చేసుకునేది. అలా ఉండగా ఒకరోజు కుందేలు దగ్గరికి వచ్చి తన నడుస్తుండగా ఎగతాళి చేసింది. అయ్యో తాంబేలు, నువ్వు ఇలా నెమ్మదిగా నడుస్తే ఈ అడవిని దాటడానికి ఒక రోజు పట్టేలా ఉంది అని నవ్వింది. అప్పుడు తాంబేలు మాత్రం కోప్పడకుండా శాంతంగా కుందేలు వైపు చూస్తూ, వేగం మాత్రమే గొప్పది కాదు, ఓర్పు పట్టుదల కూడా చాలా ముఖ్యం అని చెప్పింది. తాంబేలు చెప్పిన మాటలకు కుందేలుకి బాగా నవ్వొచ్చింది. కుందేలు నవ్వుతూ తాంబేలును, నాతో పోటీ పడగలవా, నన్ను ఓడించగలవా అని ఎగతాళి చేసింది. అప్పుడు తాంబేలు భయపడకుండా ధైర్యంగా, అవును, నేను ప్రయత్నిస్తాను, నేను నెమ్మదిగా నడిచినా మధ్యలో ఆగను అని చెప్పింది. ఆ అడవిలో వీళ్ళ మాటలు విని ఆశ్చర్యపోయాయి జంతువులు. అప్పుడు ఆ జంతువులన్నీ వీళ్ళకి పోటీ పెట్టాలని అనుకున్నాయి. మరుసటి రోజు ఉదయం పెద్ద మర్రి చెట్టు దగ్గర పోటీ ప్రారంభమైంది. నక్క ప్రారంభం రేఖ గీసింది, జింక ముగింపు రేఖ గీసింది. పోటీని ప్రారంభం చేయగానే కుందేలు వెంటనే పరిగెత్తడం మొదలుపెట్టింది. కొన్ని నిమిషాలలో చాలా దూరం వెళ్ళిపోయింది. వెనుకకి తిరిగి చూసిన కుందేలుకు తాంబేలు చాలా దూరంలో కనిపించింది. తాంబేలు మెల్లగా నడుస్తూ కనిపించింది. అప్పుడు కుందేలు, ఇక ఈ పోటీ నాకు చాలా సులువు అనుకొని ఒక చెట్టు నీడలో కూర్చుంది. కూర్చొని విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించుకుంది. అలాగే కొద్దిసేపటికి కుందేలుకు ఆ చెట్టు కింద నిద్రపోయింది. అదే సమయంలో తాంబేలు మాత్రం ఆగకుండా ముందుకు సాగింది. అడుగుకు అడుగు ఓర్పుతో నడిచింది. ఎవ్వరు చప్పట్లు కొట్టకపోయినా, ఎవ్వరు ప్రోత్సహించకపోయినా తన లక్ష్యాన్ని మర్చిపోలేదు. నిద్రపోతున్న కుందేలు దగ్గరగా వెళ్ళింది. కుందేలు దగ్గరగా వెళ్ళి నిశ్శబ్దంగా దానిని దాటుకుంటూ ముందుకు సాగింది. కొద్దిసేపటికి కుందేలు మేలుకుంది. పోటీ గురించి ఒక్కసారిగా భయపడింది. ఎంత వేగంగా పరిగెత్తినా తాంబేలుని పట్టుకోలేకపోయింది. అప్పటికే ముగింపు రేఖను దాటేసింది. అడవిలోని జంతువులన్నీ తాంబేలును చూసి చప్పట్లు కొట్టాయి. కుందేలు చాలా సిగ్గుపడింది. తాంబేలు దగ్గరకు వెళ్ళి, నా గౌరవమే నన్ను ఓడించింది. నిన్ను తక్కువ అంచనా వేశాను.
నన్ను క్షమించు అని చెప్పింది. అప్పుడు ఆ తాంబేలు చిరునవ్వుతో కుందేలుకు ఇలా చెప్పింది, వేగం ఉండడం మంచిదే, కానీ నిరంతరం ప్రయత్నం ఇంకా మంచిది అని చెప్పింది. అప్పటి నుంచి కుందేలు తన తన ప్రవర్తన మార్చుకుంది. మళ్ళీ ఎప్పుడు తను వేగంగా పరిగెత్తుతాను అని అహంకారం లేకుండా అడవిలో జంతువులతో సంతోషంగా గడిపింది. ఈ కథలో మనం నేర్చుకున్న నీతి ఏమిటంటే, నెమ్మదిగా ప్రయత్నించేవాడే విజయం సాధిస్తాడు. ధన్యవాదాలు.